ఎక్కడ వదలాలి చెప్పు, ఎక్కడ వదలాలి చెప్పు. వదిలేస్తాను చెప్పు. నీ పేరేంటి? ఏ ఊరేటి? చెప్పడానికి సరిపేటి నీకు? వదిలేమని చెప్తున్నావు కదా, వదిలేస్తాను చెప్పు. నీ పేరేంటి, మీ ఊరేటి,
నాకు ఇది కావాలి,
ఏది కావాలి, ఏం చేసుకుంటావు అంటే ఏంటి?
దీన్ని బలి ఇస్తాను.
దీని ఎక్కడిస్తా బలి?
ఎంత అదృష్ట జాతకురాలు అయి ఉంటే దీన్ని పట్టుకుంటాను రా నేను.
ఆహా,
శ్రవణ నక్షత్రం పార్వతీదేవి మాత్రం పుట్టిన దీన్ని బలిస్తే నాకు శాంతి కలిగి నా ఆత్మకి శరీరం ఎవ్వరు వస్తుంది.
అది ఎవరితో మరి ఆ మొండ?
అదేవో అడుగు, అప్పుడే అడిగిండా.
ఇది ఎవరు చెప్పాది?
పిండితే
దేవుడైనా సరే సరిపోడు, దీని కాళ్ళు మొక్కుతే అంత పుణ్యం, అంత అదృష్టమంతురాలు రా ఇది. దీన్ని అతుకోగలేదు.
అది ఎవరితో మరి ముండా?
అక్కడైతే మీరు కాసేస్తున్నారు లంచ్ కొడుకులు, ఇక్కడ ఎవ్వరు కాయలేరు. దీన్ని ఎక్కడ తీసుకెళ్ళి నేను నొగ్గను, పల్లుడు పని ఈడించేస్తాడ్రా.
ఇదిగో ఆ దేవత గాలంటున్నారు కానీ
నువ్వు దేవతవా లేకపోతే నువ్వు దెయ్యానివా? నువ్వు పట్టుకున్నావు నా బిడ్డనే.
పిశాచుడి
ఎక్కడున్నావు? ఏ ఏ చోటనున్నావే ముండా?
ఏ
దీన్ని బలి ఇస్తే నాకు యవ్వనం వస్తుంది.
కాసు బాకాసు
దీనంత అదృష్ట జాతక మంత్రాలు ఎక్కడా ఉండదు.
పిశాచంట పిశాచు. నీకు దొరికేసిందంటే అదురుగానా నా బిడ్డ?
కోట్లలో వేలల్లో ఒకటిగా ఉంటది దీనికి ఉన్న నక్షత్రం.
ఏ ఊరి,
ఇది
దీని కాలెడితే బంగారం, అడుగు పెట్టిన చోట పట్టిందల్లా బంగారమే.
ఏ ఊరి చెప్పు.
దీన్ని నొగ్గను నేను.
నువ్వు ఎక్కడున్నావే లంచ్కానా?
ఏ ఊరైతే ఏ ఊరు నుంచి వచ్చినావు?
నువ్వు ఏ ఏ చోటనున్నావు? నువ్వు ఎక్కడి నుంచి వచ్చిన దానివి? నువ్వు ఆ సీడిపాలాన్ని పాతుకొని ఉన్నావా లేకపోతే రావణపాలెం పొలివేరులో ఉన్నదానివా?
ముక్కు ముక్కలు పిండిదా ముక్కులు పిండి పట్టుకొని ముక్కు ముక్కలు పిండి
దీన్ని బలి ఇస్తే ఎంత శీత వస్తుందో తెలుసు నాకు.
వస్తుంది
అది ఏ
దీన్ని
వస్తుంది.
ఊరి,
నొగ్గను.
ఎవడి బాబు గారి పిల్లలు నువ్వు బలి తీసుకుంటావే?
ఏ ఊరి?
పట్టుకుని
ఎవడ అమ్మమ్మ కూడా పిల్లలు నువ్వు బలి తీసుకుంటా?
తేచు బుర్ర, తేచు
ఎవళ్ళ జాతకురాళ్ళు నువ్వు బలి తీసుకుంటావే
ముక్కు
తేచు బుర్రా.
మొండకానా?
పట్టుకుని
అట్లా చూడు
వస్తున్నాడు.
వద్దుతారని ఎవరితో కానిది. దీని బాబు గారి పిల్లలు దీనికి బంగారం నాకు కానేసింది. నమ్మకం నీ నక్షత్రం నాకు లంచ్కి
చెప్పు ఇప్పుడు పేరు.
ఎవరితో కానీ నువ్వు
నాకు ఇది కావాలి.
ఏది కావాలి? ఎవరి బాబు గారి పిల్లలు తింటావే? నీ అమ్మ నీ అమ్మ రంగు మోడు పిల్లలు అనుకున్నా.
నీది ఏ ఊరి, ఏ ఊరు చెప్పు.
నువ్వు ఎవరితోవే? నువ్వు ఎక్కడున్నావు?
దీన్ని బలి ఇస్తే నాకు శక్తి వస్తుంది.
ఎవరికి ఇచ్చేస్తావు బలి?
నువ్వు ఎక్కడి నుంచి వచ్చావే ముండా? నువ్వు ఏ ఊరు దానివి చెప్పు నాకు. అది
దీని జాతకం అలాంటిది, గొప్ప జాతకం. అడుగు పెట్టిందల్లా బంగారమే.
ఏ జాతకమే? ఏ ఊరు నుంచి వచ్చింది?
మీకు ఎంత డబ్బు కావాలని ఇస్తాను, దీన్ని నాకు ఇచ్చేయండి.
ఎంత డబ్బా, ఎంత డబ్బా,
ధనపేసాసే బాబు ఇది పట్టుకున్నది. అది డబ్బు ఇస్తుంది. నా కూతుర్ని నా కూతుర్ని బలిచ్చేస్తాను దీని అమ్మ మొగుడు పిల్లలు.
ఎంత డబ్బు?
ఇక్కడ ఉంటే ఈడు పట్టుకొనివ్వట్లేదు, దీన్ని టచ్ కూడా చేయనివ్వట్లేదు.
దా మొహం జల్లు
ఈడుంటే ముట్టుకొనివ్వట్లేదు ఈడు.
మొహం జల్లు నీళ్ళు
ముట్టుకొని ఇవ్వలేదంట ఎవడా టచ్ కూడా చేయడం లేదంట, ముట్టుకొని ఇవ్వట్లేదంట.
మొహం జల్లు మొహం జల్లు మొహం జల్లు చదువు పట్టించు.
ఈడు లేకపోతే ఈ పాటికల్లా
ఆగు.
తాగు తాగు.
తాగు.
లంజ జాతకంలో బుడేసింది, దీనికి అదురుగా కొంట కానేసింది. దీ మరి అన్నాళ్ళ నుంచి అనగాసుకుందా అక్కడ. అలాంటి వాళ్ళు దొరుకుతారని,
బాగుంటుడు బాగుంటుడు.
అలాంటి వాళ్ళు దొరుకుతారని అన్నాళ్ళ నుంచి అనగాసిందో మరి.
లేదు చెప్పడానికి
దుర్గమ్మ తల్లి జాలికమ్మ, నువ్వు ఏ చోటనున్నావమ్మ, నీ చెల్లెళ్ళు నువ్వు కాపాడుకో.
నీళ్ళు పోసేయండి తగ్గిపో.
గడ్డ తీసుకుని వెళ్ళా.
కాసుకోలేరని చెప్తున్నా చూడు లాగడిపోతుంది.
ఆడ దగ్గర పంపించడం మానేస్తావు నీ బాబు గారు పిల్లలు.
నీళ్ళు పోసేయండి, నీళ్ళు తీసుకుని వెళ్ళి నీళ్ళు పోసేయండి.
వీడొద్దు, వీడి దగ్గర ఉండదు.
గడ్డగా నీళ్ళు పోసాడా పండి.
అందుకే ఉదయం బుర్ర బద్దలు కూడా అంటున్నావు.
దిగా పోసేయండి,
ఇదేం చేయాలి మరి?
దీన్ని పొడిచి నీ చంపేస్తాను.
అమ్మ బాబోయ్, దీన్ని
నీళ్ళు దిగా
చంపేది కానీ
చంపేస్తుంటే నేను చూస్తూ ఉంటాను.
పోసారే మాట.
ఇక్కడ కాలకుండా తీసుకెళ్ళాను కదా బట్టలు మార్చడానికి.
నిన్ను కాదు దీన్ని చంపేస్తాను ఎలాగైనా సరే, ఎప్పటికైనా సరే. నువ్వు లేకపోతే ఖచ్చితంగా ఇది సత్తది.
ఏమన్నా నీళ్ళు పోసేసి ఇంటికాడ బట్టలు
అక్కడ
నువ్వు పక్కనంత వరకు నేను రాలేను.
మార్చిన పర్లేదు కదా.
చూద్దాం
నన్నే దవడ మీద కొడతావా?
నువ్వు ఒక బిందె పోసాను నీళ్ళు. వద్దు కొట్టగా బాబు,
పొట్టకాయ
వద్దు వద్దు,
వద్దు వద్దు.
ఏంటి?
దీని వాళ్ళు దీని వాళ్ళు చితికిపోద్ది, కొట్టకు అవతల ముందు అలా చేస్తుంది.
ఇప్పటికే గూబలు ఓసిపోయినాయి. తీరా నిన్న నుంచి తీసుకుపోయింది.
ఆ ముండ అలా చేస్తుంది దీనికి కోడి మాడ దీనికి కన్ను వాళ్ళు అంచే ధనపేశాస అంట.
తీసే ఇది దెయ్యం
కొట్టకూడదు.
మరి ఆ
ఆ నీళ్ళు పోసానే
కాదట,
ధనపేశాస దీనికే దొరికిందా మరి ఆ ముండకే?
తగ్గిపోతే నీళ్ళు పోసే
మా ఏమా
దెయ్యం కాదట, పిశాచంట ముండ.
తీసేద్దాను మొహం తీసేద్దాను.
ఏరా జీ మా దుర్గా
నీళ్ళు పోసే మాట.
ఇక్కడ పొయ్యి కూడా అగ్గి లేదు.
ఏం?